హాయ్ అందరికీ, ఈరోజు VegManchuria చేసుకోవడం ఎట్లానో చూద్దాం రండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ మిక్స్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని బౌల్లో గ్రేట్ చేసుకున్న క్యాబేజ్, ఒక క్యాబ్ హాఫ్ క్యాబేజ్, ఒక టూ క్యారెట్స్ తురుము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ గరం మసాలా కొంచెం ఒక టేబుల్ స్పూన్ అండ్ జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూను, సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అండ్ ఒక కప్ ఒక బౌల్ బియ్యం పిండి, బౌల్కి హాఫ్ మైదా పిండి వేసుకోండి. సాల్ట్ నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసాను, మీకు ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. ఒక రెండు పచ్చిమిర్చి అండ్ మీకు తగినంత కారం వేసుకోండి. నేనైతే ఒక టూ ఒక టేబుల్ స్పూన్ వేసాను. దాన్ని బాగా మిక్స్ చేసుకుని, ఆల్రెడీ క్యాబేజ్లో కొన్ని వాటర్ ఉంటాయి కాబట్టి మిక్స్ అవుతుంది. ఇంకా కొంచెం వాటర్ పడతాయి అనుకుంటే కొంచెం కొంచెం ఇట్లా వాటర్ చల్లుకుంటూ చల్లుకుంటూ కలుపుకోండి. కలుపుకున్నాక వీటిని ఒక చిన్న చిన్న బాల్స్లా చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసుకుని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చిన్న చిన్న బాల్స్ చేసుకున్నాం కదా, అవి ఒక్కొక్కటి వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఇట్లా మంచిగా డీప్ ఫ్రై అయ్యాక అయ్యాక తీసుకుని ఒక బౌల్లో వేసుకోండి. బౌల్లో వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని వేరే కడాయి పెట్టుకుని దానిలోకి దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. మనం మంచూరియా గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత గార్లిక్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దానిలో వేయించుకోండి. గార్లిక్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం గ్రీన్ చిల్లీస్ వేసుకుని అవి కూడా బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం ఆనియన్స్ ఇవన్నీ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎంత మంచిగా వేగితే అంత మంచిగా వస్తుంది మంచూరియా గ్రేవీ మనకి. ఇవి బాగా ఫ్రై చేసుకోండి. దానిలోకి కొంచెం క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి దీనిలోకి. కొంచెం ఫాస్ట్గా వేగిపోతాయి అన్నమాట ఇవన్నీ సాల్ట్ యాడ్ చేసుకుంటే. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి. అండ్ ఒక ఒక స్పూన్ లెమన్ కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర వెనిగర్ లేదు అందుకని లెమన్ వేసుకున్నాను. అండ్ కొంచెం soya sauce, green chilli sauce and tomato sauce కూడా కొంచెం వేసుకోండి. ఇవి వేసుకుంటే ఏంటంటే మంచూరియా మనకి రోడ్ సైడ్ స్టైల్లో వస్తుంది. అండ్ కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా మీకు పడుతుంది అనుకుంటే కనుక టేస్ట్ చూసి కొంచెం యాడ్ చేసుకోండి.
తర్వాత దీనిలో కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకున్న వాటర్ యాడ్ చేయండి. ఆ కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్ అవుతుంది. అండ్ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మీకు కావాలంటే తర్వాత ఫ్రై చేసుకున్న ఈ మంచూరియా బాల్స్ని యాడ్ చేసుకోండి. ఇవన్నీ దగ్గర పడేదాకా ఫ్రై చేసుకోండి మంచిగా. మీకు జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే కనుక కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని కొంచెం జ్యూసీ జ్యూసీగా చేసుకోండి. అండ్ పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతే, మన రోడ్ సైడ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసేసుకుని మంచిగా సర్వ్ చేసుకోండి బౌల్లోకి. అంతే, వేడి వేడి మంచూరియా రెడీ.